కర్నూలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ను గెలిపించాలని ప్రముఖ ముస్లిం మత ప్రసంగికుడు బ్రదర్ సిరాజ్ ఓటర్లను కోరారు. కర్నూలు నగరంలోని జమ్మి చెట్టు వద్ద ముస్లిం ఓటర్లతో సమావేశం నిర్వహించారు. అభివృద్ధి చేసే అభ్యర్థిని గెలిపించాలని, టీజీ భరత్ అభివృద్ధి చేస్తాడు కాబట్టే తనకు మద్దతుగా వచ్చానని బ్రదర్ సిరాజ్ తెలిపారు. సమావేశానికి తాను రావడంతో సోషల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అయినా లెక్క చేయకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించేందుకు మద్దతుగా తాను వచ్చానని చెప్పారు. హైదరాబాద్ను ఎంతో అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు నాయకత్వం కర్నూలులో కూడా ఉందని, అందరూ అభివృద్ధి చేసే అభ్యర్థులనే గెలిపించుకోవాలని టీజీ భరత్ కోరారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ పాల్గొన్నారు.
వాళ్ళని ఎన్నుకుంటే కర్నూల్ని ఒక గ్రోత్ అంటే అభివృద్ధిలో గ్రాఫ్ ఎట్లా పైకి పెరుగుతుందో అట్లా పెరుగుతుంది. మనకి చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంది. హైదరాబాద్ ఈరోజు గ్రో అయిందంటే ఒకే ఒక రీజన్ చంద్రబాబు గారి నుంచి, అది గుర్తించుకోండి. ఎందుకంటే ఆయన కానీ అక్కడ చీఫ్ మినిస్టర్ కాకపోయింటే ఈరోజు హైదరాబాద్ పరిస్థితే వేరే ఉండేది. ఆయన వేసిన విత్తనం ఈరోజు అంత డెవలప్ అయింది. అట్లాంటి లీడర్ కింద మనం అంతా ఉన్నాం. సో కర్నూలుని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది. ఈడ కులం మతం కాదండి, ప్రతి ఒక్కరికి ఆదాయం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఫ్యాక్టరీలు తెస్తా, బిజినెస్, వ్యాపారాలు రొటేషన్ అవుతుంది, అందరికీ పెరుగుతుంది. లాస్ట్ 5 ఏళ్ళ నుంచి బాధుడే బాధుడు కదా, అన్నీ పెరిగినాయి కదా, నిత్యావసర సరుకుల నుంచి పెరిగినాయి కదా, మీకే తెలుసు అన్నీ. ఇంకా ఇప్పుడు కులాలు మతాలు పట్టుకుంటే మనకి చేతులు ఎట్టకాలన్నాయో ఈసారి మనము బానిసల్లక్క బతికే పరిస్థితి వస్తుంది రాష్ట్రానికి.
మార్చుతుంది. ఆ మార్చేటటువంటి పవర్ అనేది ఓటుకు ఉంది అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ ఆంధ్రప్రదేశ్లో మన ఈ తెలుగు రాష్ట్రాలలో దౌర్భాగ్యం, దురదృష్టకరం ఏంటంటే ఎలక్షన్ రాగానే ముస్లిం ముస్లింలకే ఓటేయాలి, హిందూ హిందువులకే ఓటేయాలి అనేటటువంటి ఏదైతే పైశాచికత్వం ఉందో దాని నుండి మనం బయటకు వచ్చేసి మనం ఓటు వేయాలి మానవత్వానికి, మనం ఓటు వేయాలి మంచి వ్యక్తికి, మనం ఓటు వేయాలి డెవలప్మెంట్కి, మనం ఓటు వేయాలి మనతో పాటు ఉండి నడిచేవాడికి, మనం ఓటు వేయాలి మన అవసరాల్లో నిలబడేవాడికి, మనం ఓటు వేయాలి ఎవరైతే వెంటనే స్పందించి మన సమస్యని దూరం చేస్తారో. ఏ విధంగానైతే 2 సంవత్సరాల నుండి